భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలోని మందలపల్లికి చెందిన ఓ రైతు మల్లారం గ్రామంలో తన వ్యవసాయ భూమిలో బోరు వేసుకుని విద్యుత్ కనెక్షన్ కోసం తహసీల్దార్ ఆఫీసులో అధికారులను సంప్రదించగా అనుమతులు మంజూరు చేయాల్సిన రెవెన్యూ ఇన్స్పెక్టర్ చేయి తడిపితేనే ఫైల్ పై సంతకం చేస్తానని తెగేసి చెప్పాడు. వ్యవసాయ భూమిలో బోరుకి విద్యుత్ కనెక్షన్ పెట్టుకోవడానికి స్థానిక రెవెన్యూ అధికారి అనుమతి తీసుకోవాలని విద్యుత్ అధికారులు సూచించగా రైతు తహసీల్దార్ ఆఫీసులో రెవెన్యూ ఇన్స్పెక్టర్ ని కలిసి తనకు అనుమతులు మంజూరు చేయాల్సిందిగా కోరాడు. కానీ సదరు ఆర్ఐ సంతకం పెట్టడానికి నిరాకరించి రేపు మాపు అని ఆఫీస్ చుట్టూ తిప్పించుకుంటున్నాడని రైతు వాపోయాడు. ఎన్నిసార్లు ఆఫీస్ చుట్టూ తిరిగినా సంతకం పెట్టకపోవడంతో ఏం చేస్తే అనుమతులు ఇప్పిస్తారని రైతు ఆర్ఐని అడగ్గా మిగతా వాళ్లకు 10,000 ఇస్తేనే సంతకం పెట్టానని, నువ్వు కాబట్టి 6,000 రూపాయలు ఇస్తే అనుమతులు మంజూరు చేస్తానని ఆర్ఐ చెప్పడంతో ఏం చేయాలో పాలుపోని పరిస్థితిలో రైతు మీడియాని ఆశ్రయించాడు.
ఎవరు లేరు కదరా.
మాది వ్యవసాయ భూమి ఉందండి. దాంట్లో పాత బోర్ కలెక్షన్, పాత బోర్ ఉంది. దానికి కరెంటు కోసమని ఆర్ఐ గారి దగ్గరికి వెళ్ళాం. కరెంట్ కలెక్షన్ కోసమని ఆర్ఐ గారు ఏమో ఎవరికైనా 10,000 ఇస్తున్నాం, 10,000 తీసుకుంటున్నాం ఎవరి దగ్గరైనా సరే, మీరు తిరుగుతున్నారు కాబట్టి 8,000 ఇవ్వండి డిమాండ్ చేశారు. సార్ మేము పొలిటికల్గా తిరుగుతున్నాం సార్, ఎమ్మెల్యే గారు అంటే మా దగ్గర కూడా చూసి తీసుకోండి సార్ అని 2-3 సార్లు రిక్వెస్ట్ చేసామండి. ఆ సార్ కాగితాలు తీసుకొని మరి మీరు బేరాలు ఏమొద్దు, 8,000 అయితే తీసుకొని రండి, 8,000 అయితేనే పెడతానని అంటున్నారు. మేము వారం రోజుల నుంచి బతులాడితే ఆఖరికి 6,000కి వచ్చారు. 6,000 ఇస్తేనే నేను సంతకం పెడతానని మొన్న చెప్పారండి. సరే తీసుకొని వస్తున్నామండి అంటే ఎక్కడికి రమ్మంటే మన పెట్రోల్ బంక్ కాడికి రమ్మన్నారండి. ఈరోజు పొద్దున్నే వెళ్ళాం. వెళ్ళిన తర్వాత 6,000 ఇచ్చారా, తిడితే ఇస్తేనే పెడతానని అంటున్నారు. మేము ఇవ్వలేదు 6,000.